ఛానలుకి స్వాగతం. సింహరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఒంటరిగా వీడియో చూడండి. అయితే సింహరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారిని రహస్యంగా ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి ఎవరు, అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. అలాగే ఈ రాశికి అధిపతి సూర్యుడు. అయితే వీరి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనిస్తే కనుక నాయకత్వ లక్షణాలు సింహరాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. అయితే ఇప్పుడు సింహరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే సింహరాశి సూర్యుడి ఆధిపత్యం కలిగిన రాశి, అలాగే అగ్నితత్వానికి చెందింది. ఈ రాశి వ్యక్తులు ధైర్యం, ఆత్మవిశ్వాసం, ఆకర్షణ, నాయకత్వం వంటి లక్షణాలతో నిండి ఉంటారు. అయితే వీరు ఎక్కడున్నా సరే ఇతరుల దృష్టిని ఆకర్షిస్తారు. సింహం జంతువులకు రాజు అయినట్లే సింహరాశి వ్యక్తులు కూడా తమ పరిసరాల్లో ప్రభావశీలులుగా నిలుస్తారు. అయితే ఈ మధ్యకాల గ్రహస్థితులు కనుక వీరికి గమనిస్తే, అంటే 2025వ సంవత్సరం అక్టోబర్ సమయానికి సింహరాశిపై శుక్రగ్రహం మరియు రాహువు యొక్క సున్నితమైన ప్రభావం ఉంది. శుక్రుడు ప్రేమ, ఆకర్షణ, సౌందర్యానికి ప్రతీక. రాహు రహస్యత, ఆకర్షణ, మాయా దృష్టికి సూచిక. ఈ రెండు గ్రహాల కలయిక సింహరాశి వారికి రహస్యమైన ప్రేమ సంబంధం లేదా ఎవరో రహస్యంగా ఆకర్షితులవటం అనే యోగాన్ని సృష్టిస్తుంది. సింహరాశి వారి పంచమ భావం అంటే ప్రేమ, రొమాన్స్ ని సూచించే భావం ప్రస్తుతం బుధుడి ప్రభావంలో ఉంది. బుధుడు మాటల గ్రహం కాబట్టి ఈ రహస్య ప్రేమ ఎక్కువగా మాటల ద్వారా కాకుండా సంకేతాల ద్వారా వ్యక్తమవుతుంది. ఈ యోగాల ప్రకారం ఒక వ్యక్తి సింహరాశి వారిపై గాఢమైన ఆకర్షణను పెంచుకుంటారు. అయితే ఆ వ్యక్తి సింహరాశి వారికి బహుశా సన్నిహితంగా ఉండే అవకాశం కూడా ఉంది. అంటే కార్యాలయంలో సహోద్యోగి కావచ్చు, పాఠశాల లేదా కాలేజీలో మీ యొక్క స్నేహితుడు కానీ స్నేహితురాలు కావచ్చు, లేదా మీ యొక్క స్నేహితులకి సంబంధించినటువంటి ఎవరైనా వ్యక్తి కావచ్చు. అయితే ఈ ఆకర్షణను రహస్యంగా ఉంచడానికి కారణం చంద్రగ్రహం యొక్క దృష్టి. చంద్రుడు ఈ సమయంలో సింహరాశి నుండి ద్వాదశ స్థానం అంటే రహస్యాలు, మనసు విషయాలు సూచించే స్థానంలో ప్రయాణిస్తున్నాడు. అందుకే ఆ వ్యక్తి తన మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టలేకపోతున్నారు. అయితే సింహరాశి వారిలో ఉన్నటువంటి చిత్రరహిత చమత్కారం ఏదైతే ఉందో, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అదృశ్యమైన కాంతి, వీరి యొక్క ఆత్మవిశ్వాసం, వీరు మాట్లాడే తీరు, ఇతరులను ప్రోత్సహించే స్వభావం, ఇవన్నీ కలిపి ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేస్తాయి. అంటే ఒక అయస్కాంతంలాగా ఇతరులను ఆకర్షిస్తాయి. శుక్రుడు మరియు సూర్యుడి మధ్య ఉన్న శక్తి యుద్ధం వల్ల సింహరాశి వ్యక్తులు ఈ మధ్య మరింత ఆత్మవిశ్వాసం, అందం, ఆత్మీయతతో కనిపిస్తున్నారు. అదే ఆ వ్యక్తిని మాయలో పడేస్తుంది. అయితే ఈ సమయంలో గ్రహ సూచనలు కనుక గమనిస్తే జన్మ కుండలిలో 5వ భావం అంటే ప్రేమ భావంపై రాహు దృష్టి ఉన్నప్పుడు మనపై ఎవరో గోప్యంగా ఆకర్షితులవుతారు. కానీ మనకు తక్షణం ఆ విషయం తెలియదు. అదే ఇప్పుడు సింహరాశి వారి యొక్క జీవితంలో జరుగుతుంది. రాహు చూపించే ఆకర్షణ చాలా సున్నితమైంది, మాయాజాలం లాంటిది. ఆ వ్యక్తి మాట్లాడేటప్పుడు కళ్లల్లో కొంత సిగ్గు, కానీ హృదయంలో గాఢమైన ఆకర్షణ వారికి ఉంటుంది. సింహరాశి వారికి ప్రస్తుతం శుక్రుడు సింహరాశి యొక్క మిత్రరాశి అయిన తులారాశిలో సంచరిస్తున్నాడు. ఇది గోప్య ప్రేమ ఆకర్షణ యోగంగా పరిగణించబడుతుంది. తులారాశి శుక్రుడి స్వగృహం కావటం వల్ల ప్రేమ భావాలు మరింత మృదువుగా, సున్నితంగా మారతాయి. కానీ చంద్రుడు ద్వాదశ స్థానం అంటే రహస్య భావంలో ఉండటం వల్ల ప్రేమ మాత్రం బయటికి రాదు. ఇప్పుడు మీరు గమనించవలసినటువంటి అంశం ఏమిటంటే సింహరాశి వారికి రహస్యంగా ప్రేమించే వ్యక్తి తులారాశి వారికి చెందిన వారే ఉండొచ్చు, లేదా మిథున రాశికి చెందిన వ్యక్తులు కావచ్చని జ్యోతిష్య యోగాలు సూచిస్తున్నాయి. తులారాశి వ్యక్తులు శుక్ర ప్రభావంలో ఉంటారు. వీరికి అందం, సౌందర్యం, స్నేహపూర్వకత ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వ్యక్తుల ఆత్మవిశ్వాసం, నాయకత్వం వీరిని గాఢంగా ఆకర్షిస్తుంది. తులారాశికి చెందినటువంటి వ్యక్తి దృష్టిలో సింహరాశి వ్యక్తి అంటే కనుక ఒక చలించని సూర్యుడు. సింహరాశికి చెందినటువంటి వ్యక్తులు చలించని సూర్యుడిలాగా కనిపిస్తారు, కాంతివంతంగా కనిపిస్తారు. గర్వం ఉన్న వ్యక్తులుగా కనిపించినప్పటికీ హృదయంలో మృదుత్వం ఉంటుందని తులారాశి వ్యక్తులు గమనించి సింహరాశి వారిపైన ఆకర్షితులవుతూ ఉంటారు. అలాగే మిథున రాశి వ్యక్తులు కూడా బుధుడి ప్రభావంలో ఉంటారు. వీరికి తెలివితేటలు, చురుకుదనం, సంభాషణ చాతుర్యం కూడా ఎక్కువ. సింహరాశి వారితో మాటలతో ఆటలు ఆడటం అంటే వీరికి చాలా ఇష్టం. కానీ హృదయంలో మాత్రం రహస్యంగా ప్రేమను దాచుకుంటారు. మీరు మిథున రాశి వ్యక్తులతో కానీ తులారాశి వ్యక్తులతో కానీ ఎక్కువ సమయం గడుపుతున్నారంటే అక్కడే ఆ రహస్య ప్రేమ విత్తనం ఉందని గ్రహించాలి. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి మనపై రహస్యంగా ఆకర్షితుడయ్యాడో లేదో కొన్ని సూచనల ద్వారా తెలుస్తాయి. అయితే ఈ సమయంలో సింహరాశి వారికి కొన్ని సంకేతాలు కనిపించవచ్చు. చంద్రుడు మరియు శుక్రుడు యోగం ఏర్పడే రోజుల్లో ఆ వ్యక్తి నుండి ఏదో ప్రత్యేకమైన దృష్టి లేదా యాదృచ్ఛికంగా కలిసే సందర్భం పొందవచ్చు. అలాగే స్వప్నాల్లో ఆ వ్యక్తి కనిపించటం, రాహు ప్రభావం ఉన్నప్పుడు ప్రేమికులు తమ భావాలను స్వప్న రూపంలో వ్యక్తపరుస్తారు. మీరు ఇటీవల ఒక వ్యక్తిని కలలో తరచుగా చూస్తుంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు, జ్యోతిష్యపరంగా అది రహస్య ప్రేమ దృష్టి అని మీరు గమనించాలి. అలాగే సింహరాశి పంచమ భావంలో గోచర బుధుడి ప్రభావం కనిపిస్తుంది. మాటల రూపంలో కానీ, మెసేజ్ల రూపంలో కానీ, లేదా సోషల్ మీడియాలో చిన్న సంకేతాల రూపంలో వారి ప్రేమ వ్యక్తమవుతుంది. ఉదాహరణకి ఆ వ్యక్తి మీ మాటలకు అప్రమత్తమై స్పందన ఇవ్వటం, తరచూ మీ యొక్క విషయాలు అడగటం, లేదా మీ యొక్క అభిరుచులు తెలుసుకోవాలి అనుకోవటం, ఈ విధంగా జరుగుతూ ఉంటే కనుక వారు మీ పట్ల ఆకర్షితులయ్యారు అనే విషయాన్ని మీరు గమనించవచ్చు. ప్రస్తుతం శుక్ర రాహు యోగం కారణంగా ఆ వ్యక్తి మనసులో ఉన్న ప్రేమ, భయం మరియు ఆకర్షణ కలయికగా ఉంది. ఆ వ్యక్తి ఇలా అనుకుంటూ ఉండొచ్చు, మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాను కానీ ఆ విషయం బయటికి చెబితే మీరు దూరం అవుతారేమో అని వారు మనసులో అనుకుంటూ ఉండొచ్చు. ఇదే రాహువు యొక్క మాయ. రాహు ప్రేమను దాచిపెట్టమని, సత్యాన్ని ఆలస్యం చెయ్యమని ప్రేరేపిస్తుంది. అందుకే ఆ వ్యక్తి మౌనంగా మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. మీ స్నేహం విలువైందని చెబుతారు, కానీ అసలు మనసులో ఉన్న మాటను మాత్రం బయటపెట్టరు. అయితే సింహరాశి వారు సాధారణంగా తమను ఎవరు ఇష్టపడుతున్నారో త్వరగా గ్రహించగలుగుతారు. కానీ ఈసారి చంద్రుడు ద్వాదశ స్థానంలో ఉండటం వల్ల మీ యొక్క ఆలోచన మందగిస్తుంది. మీకు ఒక చిన్న అనుమానం వస్తుంది, ఈ వ్యక్తి నాతో ఏదో ప్రత్యేకంగా ప్రవర్తిస్తున్నారు అని. కానీ మీరు దాన్ని పట్టించుకోలేకపోతారు. అదే సమయంలో ఆ వ్యక్తి మీకు చిన్న చిన్న సేవలు చేస్తూ మీ దగ్గర ఉండటానికి కారణాలు వెతుకుతూ ఉంటారు. అయితే జ్యోతిష్య రీత్యా ఈ యొక్క రహస్య ప్రేమ అనేది 2025 నవంబర్ మధ్య నాటికి బయటికి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కారణం, నవంబర్ 14వ తేదీన శుక్రుడు సింహరాశి మూడవ భావంలో గోచరిస్తాడు. అక్కడ బుధుడు మరియు చంద్రుడు కలుస్తారు. ఇది ప్రేమ ప్రకటన యోగం. అంటే ఆ వ్యక్తి తన భావాలను ఎట్టకేలకు చెప్పే అవకాశమైతే ఉంది. అయితే మీరు ఆశ్చర్యపోతారు, ఎందుకంటే మీరు ఆ వ్యక్తిని స్నేహితులుగా మాత్రమే చూశారు. కానీ ఆమె కాని అతడు కాని మనసులో మీపైన గాఢమైన ప్రేమను దాచుకున్నారనే విషయం తెలిసి మీరు ఆశ్చర్యపోతారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఒక వ్యక్తి రహస్యంగా వీరిని ఇష్టపడుతున్నారు. అయితే వారు ఎవరో తెలుసుకొని మీరు వారితో బంధాన్ని కొనసాగించాలా వద్దా అనే విషయంపై ఆలోచించి నిర్ణయం తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.